మేడమ్స్ ఇద్దరిని కూడా, మేరీ వసంతి గారిని, హారతి మేడం గారిని నేను ప్రేమతో ఆహ్వానించినప్పుడు
ముఖ్యంగా ఆ దళితులకు కానీ అక్క చేసే సేవ అది నేను చాలా సార్లు విన్నాను. మరి అక్కని దేవుడు బాగా దీవించాలి. తను ఇలాంటి సేవ.
నన్ను ఈ ప్రోగ్రామ్కి ఆహ్వానించిన మా సిస్టర్కి, మా బేబీ సిస్టర్ గారికి కూడా నేను చాలా thanks చెప్తున్నాను. నా ముందుకు వచ్చిన మహిళలందరికీ కూడా ఈరోజు హ్యాపీ ఉమెన్స్ డే అండి. నేను పొద్దున లేచిన దగ్గర నుంచి పడుకునేదాకా చూసేవన్నీ కూడా మహిళలకు సంబంధించే కాబట్టి నాకు మహిళలు ఉన్న వాళ్ళే బాగా క్లోజ్. వాళ్ళ ప్రాబ్లమ్స్, వాళ్ళ మెడికల్ కండిషన్స్, ఇంకా నా దగ్గరికి వచ్చే వాళ్ళు ఇంకా వాళ్ళ కుటుంబ సమస్యలు కూడా చర్చిస్తూ ఉంటారు. సో వాటికి సంబంధించి మానసికంగా కానీ లేకపోతే వాళ్ళకి ఆరోగ్యపరంగా కానీ సూచనలు ఇస్తూ ఉంటాను. ఇప్పుడు నా ముందుకు వచ్చిన వాళ్ళు కానీ మీ చుట్టాలు కానీ ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా మహిళలకు సంబంధించి నాతో ఈజీగా ఫ్రీగా డిస్కస్ చేసుకోవచ్చు.
లక్ష్మి గారు అంటే మాకు కుటుంబంలో ఒక మనిషి. ఎందుకనంటే ఫస్ట్ నుంచి చూసాను లక్ష్మి గారిని. ఫస్టే అనుకున్నాను చాలా యాక్టివ్గా ఉన్నారు ఈవిడ అని అనుకున్నాను, కానీ ఇప్పుడు అందనంత ఎత్తుకు ఎదిగిపోయారు లక్ష్మి గారు. కానీ ఆవిడంటే ఎప్పుడు మాకు అభిమానమే. ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో వచ్చిన వాళ్ళకి, గ్రౌండ్ లెవెల్ నుంచి పైకి వచ్చిన వాళ్ళకి కింద వాళ్ళ కష్టాలు తెలుస్తాయి. పైనుంచి చూస్తే వేరుగా ఉంటుంది, కింద నుంచి చూస్తే వేరుగా అర్థం అవుతుంది. కాబట్టి లక్ష్మి గారు మంచి పొజిషన్లో ఉన్నందుకు ఆవిడకి కంగ్రాచులేషన్స్. తర్వాత ఇవాళ ఉమెన్స్ డే జరుపుకుంటున్నాం మన అందరం ఇక్కడ చక్కగా కూర్చొని అని అంటే ఫస్ట్ ఫస్ట్ అయితే జ్యోతిబా పూలే గారు, సావిత్రిబాయి పూలే గారు కారణం. ఎందుకంటే ఆడపిల్లలకి స్కూల్ పెట్టి చదివించి ఉండకపోతే మేమందరం ఇట్లా ఇటు పక్కన కూర్చుని ఉండేవాళ్ళం కాదు, మీరు ఇక్కడ.
నేను ఇలా సన్నిహితంగా ఉండి వాళ్ళ ఎంకరేజ్మెంట్తోనే ఈరోజు రాష్ట్ర నాయకురాలను అయ్యానంటే అదంతా.
ఇలా చూడండి మేడం గారు. అని అలా పట్టుకో. కాళ్ళ నుంచి అలా జరగమ్మా. అది ఆ మెమెంటో అన్నీ ఇచ్చేయండి. ఆ ఫోటో రైట్. మేడం గారు ఇలా రండి, మధ్యకి రండి. ఆ క్లిప్ పెట్టమ్మా పైది. ఆ మెమెంటో కూడా, ఫోటో కూడా అలా పట్టుకోండి మేడం గారు.
ఉమ్, అంతే. ఉమ్, మేడం గారు ఇలా చూడండి. ఉమ్, వద్దు, వద్దు, ఉన్నా ఉన్నా. అలా పట్టుకోండి మేడం. ఓకే.
ఆనందంగా పెట్టలే.
ఉమ్, ఇలా చూడండి మేడం గారు, ఇటు. ఆ ఫోటో కూడా ఇ- ఆ, అలా పట్టు. ఇలా చూడండి మేడం గారు. అదే పట్టుకోండి. ఆ. ఆ, ఇలా చూడండి. అదే మేడం గారు ఇటు రండి, ఒకరు ఇటు రండి. లేకపోతే
వచ్చి అంతలాగమ్మా జూలమ్మ.
ఇంకా అలా వెనక్కి జరగండి.
ఇప్పుడు ఏదో చెప్పబోతుంది అది.
సరే సరే. పాప రా, వెనక్కి రా. ఓకే మేడం గారు, ఇంకా మధ్యలో రండి. ఇలా చూడండి.
ఎండకు పండిపోయి సాగిపోయి. Human Rights Protection Council of India నుండి ఏపీ మహిళా చైర్మన్గా ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ ఇవ్వడం జరుగుతుంది. Human Rights Protection Council of India స్థాపించి సుమారు ఇంచుమించు నలభై ఐదు సంవత్సరాలు కావస్తుందండి. అందులో నన్ను మొన్న ఏపీ మహిళా చైర్మన్గా ప్రమోట్ చేశారు. ఈ సంస్థని కొంతమంది తప్పుడుగా దుర్వినియోగం చేసి మేము అనాథలకి ఈ సేవ చేస్తున్నాం, వాళ్ళకి ఈ సేవ చేస్తున్నామని వంద రూపాయలు ఫోన్పే చేయండి అని కొంతమంది బయట ప్రచారాలు చేస్తున్నారండి. అయితే మా నేషనల్ చైర్మన్ గారి ఆదేశాల మేరకు అలాంటి తప్పుడు ప్రలోభాలకు ఎక్కడ గురి కాకుండా ఈ సంస్థని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని నన్ను ఎన్నుకోవడం జరిగిందండి. తప్పనిసరి అలాంటి ఎక్కడైనా ఈ పేరు చెప్పి ఎక్కడైనా ఫ్రాడ్ జరిగినా, ఎవరైనా హ్యూమన్ రైట్స్ పేరు చెప్పి ఏ సంస్థ అయినా సరే ఎవరు కూడా పావలా తీయవలసిన పని లేదు. హ్యూమన్ రైట్స్ అంటే నీతి నిజాయితీగా చేయాలి, మానవ హక్కులకు సంబంధించిందండి ఇది. ఇప్పుడు ఏంటంటే ఒక్కొక్కరు ప్రైవేట్గా ఒక్కొక్క సంస్థ ఏర్పాటు చేసుకోవడం, దాన్ని డబ్బుకి సద్వినియోగం చేసుకొని వాళ్ళ సొంత ప్రలోభాలకు సొంతంగా సృష్టించి ఒక్కొక్క వర్గం కింద సృష్టించి ఈ సంస్థను పాడు చేయడానికి, బ్యాట్ చేయడానికి కొన్ని సంస్థలు తయారైనాయండి. అలాంటి వారు ఎవరైనా సరే మీ మీడియా మిత్రుల ద్వారా కూడా ఎవరైనా ఉన్నా మీరు అది ఖండించవచ్చండి. అది మీకు నేను Human Rights Protection Council of India నుండి ఒక మహిళా చైర్మన్గా మీకు కూడా తెలియజేసుకుంటున్నాను సార్.